YCP కార్పొరేటర్ తమ ఆస్తి పత్రాలను తీసుకుని అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకుని బెదిరిస్తున్నారని కాకినాడకు చెందిన మేడిశెట్టి రాంబాబు దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. జార్జియాలో వర్క్ వీసాలు ఇప్పిస్తామని చెప్పి 20 మంది నుంచి 60 లక్షల వరకు వసూలు చేసి మోసం చేశారని ప్రకాశం జిల్లాకు చెందిన పెమ్మసాని చంద్రశేఖర్ ఫిర్యాదు చేశారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఏపీ మైనార్టీ వ్యవహారాల సలహాదారు MA Sharif, AP agricultural mission vice chairman Mareddy Srinivas Reddy ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. వినతులు స్వీకరించిన నేతలు సమస్యను పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
1200 గజాల స్థలం అండి. నా భార్యకి వాళ్ళ చెల్లెలికి వాళ్ళ అమ్మగారు పసుపు కుంకాల కింద ఇచ్చారండి. ఆ స్థలాన్ని కబ్జా చేశారు సార్. జిఎంఆర్ కాలేజ్ దగ్గర ఉంది, శ్రీకాకుళం జిల్లా రాజాం. ఆ ఇంటిని తాళాలు పగలగొట్టి నాకు దొంగ కోర్టు నోటీసులు ఇచ్చారు సార్. ఆ స్థలం గురించి దొంగ కోర్టు నోటీసులు ఇచ్చి లాయర్ల ద్వారా ఖాళీ వకాలతుల మీద సంతకాలు తీసుకున్నారండి. ఈ విషయమే నేను ఎస్పీ నుంచి జిల్లా కలెక్టర్ల వరకు కూడా సార్ ఇలా నా చేత సంతకాలు తీసుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేశారు సార్ అని చెప్పి చాలా ఫిర్యాదులు ఇచ్చాను సార్. ఈ కేసుని బయటకు రానివ్వకుండా వైసీపీ వాళ్ళు ఆపించారు. తర్వాత మా డాక్యుమెంట్స్ మనం చెక్ చేసుకుంటే బ్యాంక్ లాకర్లో పడి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఎత్తేసారండి. డూప్లికేట్ స్కాన్ పేపర్స్ పెట్టారు. మేము ప్రాణభయంతో 2016లో కాకినాడ వస్తాం సార్. రాజమండ్రిలో చంపేద్దామని చూశారు నా భార్యని నన్ను. ఇప్పుడు డైరెక్ట్గా అండి కాకినాడ విద్యుత్ నగర్లో మేము మొన్నే దిగాం రెంట్కి. ఇదిగోండి డైరెక్ట్ 3 ఫేస్ ఇస్తారు సార్. 3 ఫేస్ పెట్టించి నా యొక్క మీటర్లోని వైరింగ్ అంతా ఫిట్ చేశారు సార్. ఫ్రిడ్జ్ని సిలిండర్ని పేల్చేయాలని చూశారు. జస్ట్ మిస్ అయింది సార్, మేము బయటకు వచ్చేసాం. ఇది సీఎం గారి దృష్టికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మాకు చేయగలరండి న్యాయం.
అభి ఫ్యూచర్ గ్రూప్స్ అనేసి ఒక కంపెనీ, ఒక సంస్థ పెట్టేసి మమ్మల్ని నమ్మించి నా దగ్గర నుంచి నాకు సంబంధించిన మా బంధువులు వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక 60 లక్షల రూపాయలు తీసుకున్నాడు, జార్జియా వర్క్ వీసాలు చేపిస్తాననేసి. అయితే ప్రస్తుతానికి ఏమైందంటే అతను అబ్స్కాండ్ అయ్యాడు, కానీ దానికి సంబంధించి ఇంతవరకు ఏం చేయలేదు. దాన్ని చెయ్యకపోగా అతను ఏమిటి కాల్ చేసినప్పుడు మమ్మల్ని బెదిరించడం, చంపేస్తాను నరికేస్తాను బెదిరించడం చేశాడు. ప్రస్తుతానికి అతను అబ్స్కాండ్ అయ్యాడు. మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదని ఇక్కడికి వచ్చాము.